మాత్రే నమః. వారాహి అమ్మవారు bhagalamukhi అమ్మవారు ఇచ్చేటటువంటి ఫలితాలను ఇస్తారని తంత్రశాస్త్రంలో పేర్కొనబడింది. అందుకని వారాహి అమ్మవారికి కూడా మనము పసుపు పూలతో పసుపు కొమ్ములు మాల కట్టి వేయటం, తర్వాత పసుపుతో అభిషేకం చేయటం, పసుపుతో పూజించడం, అంటే లడ్డు, తర్వాత బేసిన లాడు అలాంటి పసుపుతో కూడినటువంటి నైవేద్యాలు సమర్పించడం, పసుపు రంగు నైవేద్యాలు సమర్పించడం, అటువంటివి చేస్తే అమ్మవారు ప్రీతి చెందుతుందని, హోమంలో కూడా పసుపు కొమ్ములు వేయడం వల్ల మనకు ఉండేటటువంటి చెడు గుణములు, మన మీద ఉండేటటువంటి దుష్ట సత్య ప్రభావం కూడా పోతుందని చెప్తా ఉన్నారు. మీకు అవకాశం ఉంటే ఈ నవరాత్రిలోని అమ్మవారికి పసుపు కొమ్ముల మాల కట్టి చక్కగా అలంకరించండి, పసుపు పూలతో పూజ చేయండి.